చాలా వరకు చాలా పందులు చాలా చెట్లు పెడుతుంటారు. పెట్టుకోవడం గొప్ప కాదు, మార్కెటింగ్ మెయిన్. మార్కెటింగ్ ఎక్కడ ఉంది, మార్కెటింగ్ ఎలా సేల్ చేసుకోవాలి అనేది ఫస్ట్ నేర్చుకొని ఫామ్ పెట్టుకోవడం చాలా మంచిది. వీలైనంత వరకు షెడ్డు అనేది చాలా తక్కువ పెట్టుబడిలో కట్టుకోవడం చాలా బెస్ట్, చాలా మంచిగా ఉంటుంది షెడ్డు తక్కువ కట్టుకుంటే. నేను చెప్పే సజెషన్లు ఇవే. ముమ్మాటికి 100కి 99% ముమ్మాటికి ఇదే. ఎవడో వచ్చి సేల్ చేయాలా మన పందులు అంటే అది భ్రమ. వాడు పక్క కమిషన్లు అడుగుతాడు. మీరు ఇచ్చే విధంగా అయితేనే అతనికి అప్పచెప్తే బాగుంటుంది. లేదా మీరు గిల్టీగా ఫీల్ అయ్యి కమిషన్ల గురించి తర్వాత వాళ్ళకి ఫోన్లు ఎత్తకపోవడం ఏదేదో జరుగుతుంటాయి. మీ మార్కెటింగ్ మీరే చేసుకునే విధంగా అయితేనే ఈ ఫీల్డ్లోకి దిగితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పందులలో చాలా బెనిఫిట్స్ ఏముంటాయి. కాకపోతే ఈ మంత్లీ మంత్లీ ఎక్కడ మన పైసలు అయితే ఎక్కడ పోవు. మంత్లీ మంత్లీ అయితే మనకి మంత్లీ కాకుండా 6 మంత్స్కి ఒకసారి అయినా ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. మీరు మార్కెటింగ్ గురించి తెలుసుకోండి, ఎక్కడ సేల్ అవుతుంది ఎక్కడ లేదు అనేది మనకి ఇంపార్టెంటు. దయచేసి ఈ నేను చెప్పే సజెషన్ ఏదైనా ఉందనుకుంటే ఇది ఒక్కటే, మీరు ఫస్ట్ మార్కెట్ గురించి తెలుసుకోండి. షెడ్డు తక్కువ పెట్టుబడిలో ఫినిష్ చేసుకోండి. ఇప్పుడు లైక్ ఇది ఉందనుకో, షెడ్డు వలన మనకి ఏమి ఉపయోగాలు ఉండవు. ఉందంటే ఉంది అంతే, గూడు ఓన్లీ గూడు మాదిరిగా ఉంటుంది అంతే. కాకపోతే దానికి తక్కువ ఖర్చు పెట్టుకుంటే పర్లేదు. ఎక్కువ మోతాదులో ఖర్చు పెట్టుకొని చేసుకుంటే ఏమవుతుందంటే తర్వాత పెట్టుబడులు తీయడానికి చాలా రిస్క్తో కూడుకున్న పని అది. షెడ్డు పెట్టుబడి తీయాలి, పందుల పెట్టుబడి తీయాలి, దాన పెట్టుబడి తీయాలి. ఇవన్నీ పెట్టుబడులు తీసేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్న పని అన్నమాట. లైక్ నేను చెప్పేది ఏంటంటే షెడ్డు చాలా తక్కువ ఖర్చుతో రెడీ చేసుకోవడం చాలా బెస్ట్. ఇది ఇంకో ఫస్ట్ థింక్ ఇది. సెకండ్ థింక్, మార్కెట్లో ఎక్కడ అమ్ముడుపోతున్నాయి, ఎక్కడ సేల్ అవుతున్నాయి మార్కెటింగ్ అనేది తెలుసుకోండి ఫస్ట్ ప్లీజ్. నేను చెప్పే సజెషన్ ఇదే, దయచేసి వినండి, విన్నవిస్తున్నాను. ఓకేనా గైస్?